పక్షపాతం లేదు అని తెలంగాణ జాగృతి నాయకురాలు కల్వకుంట్ల కవిత పత్తి రైతుల సమస్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పత్తి రైతుల్ని మోసం చేసిన విధానాలకు కాంగ్రెస్ సమాధానం ఇవ్వలేదని ఆమె ఆరోపించారు. ఇక పంటలకు తగిన ధర, బీమా పరిరక్షణ లేని కార్యాచరణ కారణంగా రైతులు దెబ్బతిన్నారని తెలిపారు. రైతుల పునరుద్ధరణకి చారిత్రాత్మక విధానాలు అవసరమని కవిత బహిరంగంగా పేర్కొని, వ్యవసాయ సరైన పరిరక్షణకు కూటమి ముఖ్య స్థాయిలో ఇది అత్యవసరమని మళ్లీ హెచ్చరించారు. ఇక రాష్ట్ర రాజకీయం రైతుల సంక్షేమాన్ని ప్రాధాన్యంగా పెట్టకపోవడం తీవ్రంగా విమర్శించారు ఆమె.
ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోవాలి. ఈ కనీస చిన్న చిన్నవి కూడా పాటిస్తలేరంటే నిన్న మీ అందరి సమక్షంలోనే నేను కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. వారు దానికి ఒప్పుకున్నారు. లేదు కొంచెం అవకాశం ఇస్తామని చెప్పిండ్రు. అంటే ఎక్కడికక్కడ ప్రతిపక్షం నుంచి వాయిస్ రేజ్ చేస్తే చిన్న చిన్న సమస్యలైనా తీరితే అది రైతులకు లాభం అవుతుంది, ప్రజలకు లాభం అవుతుంది అనే ఉద్దేశంతో చేపట్టిన ఈ యాత్ర. అందులో కాటన్ మార్కెట్లో నిన్న వెంటనే మేము ఇదివరకు నేను ఎంపీగా ఉన్నా కాబట్టి గిరిరాజ్ సింగ్ గారు ఆయన మినిస్టర్గా ఉన్నారు, ఆయనకు వెంటనే ఉత్తరం కూడా రాయడం జరిగింది. అదేవిధంగా Cotton Corporation of India chairman గారు కూడా వారి నంబర్ కూడా తీసుకున్నా నేను, వారిని కూడా ఇవాళ మాట్లాడతా. ఆంధ్ర తెలంగాణలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రత్యేక పరిస్థితుల రీత్యా 20 నుంచి 25% తేమ శాతం అలౌ చేయాలి కాటన్లో అనేటటువంటి విషయాన్ని నేను తప్పకుండా పర్స్యూ చేస్తానని ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్న పత్తి రైతులందరికీ కూడా జాగృతి.